చేసుకున్నటువంటి శ్రీ సువర్చల సమేత ప్రసన్నాంజనేయ స్వామి వారి ఆశీస్సులతో జిఎల్ఆర్ బుల్స్ గరికపాటి వెంకట్ గారు, గౌరవ దర్శి నియోజకవర్గ జనసేన పార్టీ ఇన్ఛార్జ్ గారు, వారి యొక్క తండ్రి గారు లక్ష్మీ సోదరి గారు, పెదగొట్టిపాడు, ప్రత్తిపాడు మండలం, గుంటూరు జిల్లా వారి జత భగవంత్ మహావీర జత 4041 అడుగు 10 అంగుళముల దూరాన్ని లాగి మొదటి బహుమతిని కైవసం చేసుకున్నాయి. రెండవ బహుమతిని శ్రీ రాములమ్మ తల్లి ఆశీస్సులతో ఆర్కే బుల్స్ అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా వీరసింహ డాన్ జత 3600 అడుగుల దూరాన్ని లాగి రెండవ బహుమతిని కైవసం చేసుకున్నాయి. మూడవ బహుమతిని శ్రీ గుత్తికొండ రామయోగి తాత ఆశీస్సులతో బొనిగల గాయత్రి గారు, పొట్లపాడు, కురిచేడు మండలం, ప్రకాశం జిల్లా సింగం సింగమలై 3311 అడుగుల 9 అంగుళముల దూరాన్ని లాగి మూడవ బహుమతిని కైవసం చేసుకున్నాయి. నాలుగవ బహుమతిని శ్రీ బల్లికురవ పోలేరమ్మ తల్లి ఆశీస్సులతో పివిఎస్ఆర్ బుల్స్ పావులూరు వీరాస్వామి సోదరి గారు, బల్లికురవ, బల్లికురవ మండలం, బాపట్ల జిల్లా వారి జత 2800 అడుగుల దూరాన్ని లాగి బుడ్డగిత్త బోడిగిత్త నాలుగో బహుమతిని కైవసం చేసుకున్నాయి. ఐదవ బహుమతిని గోగినేని వెంకట కృష్ణయ్య మెమోరియల్ కాకర్ల సురేష్ బాబు గారు, క్రోసూరు మండలం, కృష్ణా జిల్లా వారి జత 2561 అడుగు 8 అంగుళముల దూరాన్ని లాగి ఐదవ బహుమతిని కైవసం చేసుకున్నాయి. ఆరవ బహుమతిని బేరాల శ్రీనివాసరావు గారు, ముట్లూరు, వట్టిచెరుకూరు మండలం, గుంటూరు జిల్లా వారి జత 2319 అడుగుల దూరాన్ని లాగి ఆరవ బహుమతిని కైవసం చేసుకున్నాయి. ఏడవ బహుమతిని షేక్ బడే గారు, పురుషోత్తమపట్నం, చిలకలూరుపేట మండలం, పల్నాడు జిల్లా వారి జత 1866 అడుగుల 11 అంగుళముల దూరాన్ని లాగి ఏడవ బహుమతిని కైవసం చేసుకున్నాయి. బొర్రా రవితేజ గారు, పుల్లల చెరువు, రాచర్ల మండలం, మార్కాపురం జిల్లా వారి జత 1200 అడుగుల దూరాన్ని లాగి ప్రోత్సాహ బహుమతిని కైవసం చేసుకున్నాయి. కమిటీ వారు బహుమతిని బహుకరిస్తున్నారు. ఈ బహుమతిని మొదటి బహుమతిని కైవసం చేసుకున్న వారు శ్రీ సువర్చల సమేత ప్రసన్నాంజనేయ స్వామి వారి ఆశీస్సులతో జిఎల్ఆర్ బుల్స్ గరికపాటి వెంకట్ గారు, గౌరవ దర్శి నియోజకవర్గ జనసేన పార్టీ ఇన్ఛార్జ్ గారు, వారి యొక్క తండ్రి గారు గరికపాటి లక్ష్మయ్య సోదరి గారు, పెదగొట్టిపాడు, ప్రత్తిపాడు మండలం, గుంటూరు జిల్లా భగవంత్ మహావీర జత 4041 అడుగు 10 అంగుళముల దూరాన్ని లాగి మొదటి బహుమతిని కైవసం చేసుకుని ఆ బహుమతిని బహుకరించడం జరిగింది. క్లాప్స్ కొట్టాలి గట్టిగా. వస్తారు. రెండవ బహుమతి 40,000 రూపాయల మొత్తాన్ని కైవసం చేసుకున్నవారు శ్రీ రాములమ్మ తల్లి ఆశీస్సులతో ఆర్కే బుల్స్ అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం. ఈ బహుమతిని బహుకరిస్తున్నవారు జిఎల్ఆర్ బుల్స్ గరికపాటి లక్ష్మీ చౌదరి గారు, పెదగొట్టిపాడు. మన ఈ ప్రదర్శన నిర్వహణకు 1,00,000 రూపాయల మొత్తాన్ని బహుకరించినటువంటి పెద్దలు వారి చేతుల మీదుగా ఆ బహుమతిని బహుకరించడం జరిగింది. మూడవ బహుమతి 30,000 రూపాయల మొత్తాన్ని కైవసం చేసుకున్న వారు బొనిగల గాయత్రి గారు, పొట్లపాడు. బొనిగల గాయత్రి గారు, పొట్లపాడు, కురిచేడు మండలం, ప్రకాశం జిల్లా సింగం సింగమలై జత 3311 అడుగులు 9 అంగుళముల దూరాన్ని లాగి మూడవ బహుమతిని కైవసం చేసుకుని ఈ బహుమతిని దారా మల్లేశ్వరరావు గారు, అదేవిధంగా పెద్దలు ఆ బహుమతిని బహుకరిస్తున్నారు.
నాలుగో బహుమతి 25,000 రూపాయల మొత్తాన్ని కైవసం చేసుకున్నవారు పావులూరు వీరాస్వామి చౌదరి గారు, బల్లికురవ. ఈ బహుమతిని వరికూటి రాంబాబు గారు, గంగదనకొండ ఆలయ చైర్మన్ ధర్మకర్త గారు, అదేవిధంగా పెద్దలంతా కూడా వారి చేతుల మీదుగా బహుమతిని బహుకరిస్తున్నారు. కాటన్ చంద్రారెడ్డి గారు, మండలం, కృష్ణా జిల్లా. వారి జత 2561 అడుగు 8 అంగుళముల దూరాన్ని ఐదో బహుమతిని కైవసం చేసుకున్నాయి. ఈ కార్యక్రమంలో పాల్గొన్న వారి చేతుల మీదకి ఈ బహుమతిని బహుకరించవలసిందిగా జ్యోతి అంకాలయ్య గారు, గౌరవ సర్పంచ్ గారు, పోట్లపాడు వారి చేతుల మీదుగా బహుమతిని బహుకరించడం జరిగింది. ఆరో బహుమతి 15,000 రూపాయల మొత్తాన్ని కైవసం చేసుకున్నవారు బీరాల శ్రీనివాసరావు గారు, ముట్లూరు. బీరాల శ్రీ ఓకే వచ్చారు. అదిగో బాబీ. ఈ బహుమతిని బహుకరిస్తున్న వారు ముందుకురా, ముందుకురా, ముందుకురా. ఆయన ఆయన ఇట్రా. ఆరో బహుమతి బీరాల శ్రీనివాసరావు గారు, ముట్లూరు, 15,000 రూపాయలు. ఆరో బహుమతి 15,000 రూపాయల మొత్తాన్ని కైవసం చేసుకున్నవారు బీరాల శ్రీనివాసరావు గారు, ముట్లూరు. ఏడో బహుమతిని కైవసం చేసుకున్నవారు షేక్ బడే గారు, పురుషోత్తమపట్నం, 10,000 రూపాయలు. బడే ఓకే గారు ఏడో బహుమతి ఇవ్వండి, అందరూ కలిసి ఇవ్వండి. తీసుకో బడే. షేక్ బడే గారు, పురుషోత్తమపట్నం, చిలకలూరుపేట మండలం, పల్నాడు జిల్లా వారు ఏడవ బహుమతిని కైవసం చేసుకున్నారు. బొర్రా రవితేజ గారు, పుల్లల చెరువు తరఫున ఎవరండి? స్వామి. కొండమీద గోవింద యాదవ్ గారు, వీరాయపాలెం గుడి పూజారి గారు, పోలేరమ్మ గుడి పూజారి గారు 5,000 రూపాయలు ప్రోత్సాహ బహుమతిని బహుకరిస్తున్నారు. వారు ఆ బహుమతిని స్వీకరించాలి. బొర్రా రవితేజ గారు, పుల్లల చెరువు. ఎత్తండి. బొర్రా రవితేజ గారు, పుల్లల చెరువు, రాచర్ల మండలం, మార్కాపురం వారు కన్సలేషన్ బహుమతిని కైవసం చేసుకున్నారు.
అన్న చంద్రారెడ్డి అన్న కొండని మీరు రండి, ఇక్కడికి పెద్దానికి సన్మానించిపోదాం. రా, రా, రా. చిన్న. రండి పెద్ద. సహకారం అన్ని ఉన్నప్పుడు. ఓకే.